Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే పాలకూర బూందీ టమాటా కలిపి కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇది రోటీస్లో కానీ లేదంటే మీరు చపాతీ, దోశ, రైస్ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. పిల్లలు సైతం చాలా ఇష్టపడతారు. ఈ పాలకూర అనేది నేను కుండీల్లోనే పెంచుకున్నానండి. ఆకు అనేది కొంచెం వర్షాలు పడ్డాయి కదా, కొంచెం పడినట్టుంది. ఇంక ఎలాగైనా ఇంకా తీసేద్దాం, తీసి ఏదో ఒక కర్రీ ప్రిపేర్ చేద్దాం అని చెప్పి, ఇంకా బూందీ ఉంది ఇంట్లో, ఆ రెండు కలిపి కర్రీ ప్రిపేర్ చేద్దాం అని చెప్పి ఈరోజు ఫిక్స్ అయ్యి కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే ఒక పాన్ పెట్టుకుని అందులోనేమో ఒక గరిటెడు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను జీలకర్ర, ఆవాలు, పసుపు ఇవన్నీ కలిపి పసుపులో వేగేటట్టుగా చూసుకోవాలి. మీరు ఆయిల్ అనేది అతి ఎక్కువ వేసుకోని అవసరం లేదు, కొంచెం వేసుకున్నా సరిపోద్ది. ఎందుకంటే బూందీ అనేది కొంచెం ఆయిల్లోనే దేవి ఉంటుంది కనుక సరిపోతుంది. ఉప్పు అనేది కూడా చూసుకుని వేసుకోవాలండి. పాలకూరలో ఉప్పు ఎక్కువగా ఉంటుంది. అలాగే బూందీ వండేటప్పుడు అంటే బూందీ చేసేటప్పుడు కూడా కొంచెం లైట్గా సాల్ట్ అది వేస్తారు కదా, కారం అనేది చూసుకుని వేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని 2 పచ్చిమిరపకాయలు తీసుకుని సకానికి కట్ చేసుకుని వాటిని అయితే బాగా వేపుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఈ కర్రీలో కరివేపాకు కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. మీకు ఎలాంటి వంటలు కావాలనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరుస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక పెద్ద సైజు టమాటా అనేది తీసుకున్నానండి, సమానంగా ఉన్నది. ఆ టమాటాని అయితే కట్ చేసి ముక్కలుగా వేసుకున్నాను. పాలకూర టమాటా అనేది ఎక్కువ తినకూడదు అంటారు, కాకపోతే నాటు టమాటా అయితే పర్వాలేదండి. అది కూడా మీకు జ్యూసీగా ఉండాలి. నాటు టమాటా అనేది బాగా కుక్ అవ్వాలి. ఎక్కువ గింజలు లేకుండా మీరు టమాటా యూస్ చేస్తే మంచిదేనండి. పాలకూర కూడా నేను వేసేసుకున్నాను. వీటన్నింటిని కూడా బాగా మగ్గపెట్టుకోవాలి. ఆకుకూర అనేది ఇట్టే మగ్గిపోతుందండి. ఒకసారి మీరు మూత పెట్టుకున్నా సరే మగ్గిపోతుంది, లేదంటే మీరు ఒకసారి ఇలా అటు ఇటు వేపినా సరే చక్కగా కుక్ అవుతుందండి. ఆకుకూరలు అంటే నేను ఎక్కువగా వెజ్జెసే ఎక్కువ ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటానండి, నాకు అవే ఇష్టం. పైగా హెల్త్కి కూడా అదే మంచిది. వీక్లీ ఒకసారి మనం నాన్ వెజ్ తిన్నప్పటికీ కూడా ఎక్కువగా ఆకుకూరలు, అలాగే ప్రోటీన్ ఎక్కువగా ఉండేటట్లు పప్పులు అలాంటివి తింటూ ఉంటే మన హెల్త్ పరంగా కూడా మనం హెల్తీగా ఉంటాం. పిల్లలు కానించి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే హెల్తీగా ఉంటామండి. మీకు నాన్ వెజ్ బాగా అలవాటు ఉంది, మేము తినకుండా ఉండలేం అనుకున్న వాళ్ళు కనీసం రోజుకు ఒక గుడ్డు ఆమ్లెట్ కానీ లేదా ఎగ్ ఉడకబెట్టుకుని కానీ మీరు తినడానికి ప్రయత్నం అయితే చేయండి. అది ఏమీ పర్వాలేదు, మంచి గుడ్ కొలెస్ట్రాలే ఎగ్ కూడా. చక్కగా మనకు అందులో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ కానీ ఎక్కువ కూడా ఉండవండి, అసలు ఉండవనే చెప్తారు డాక్టర్స్ అయితే. నేనైతే కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కూడా బాగా తక్కువ క్వాంటిటీలో వేసుకున్నానండి. కారం అనేది ఒక స్పూన్ వేసుకున్నాను. వీటన్నిటిని మగ్గిన తర్వాత మనం అప్పుడు బూందీ అనేది వేసుకోవాలండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వచ్చి మన ఛానల్ని చూసేవాళ్ళు చాలా వరకు ఉన్నారండి, తెలుస్తుంది. కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలాగే మీరు ఏ వీడియో చూసినా స్కిప్ చేయకుండా చూడండి. దానివల్ల ఏంటంటే నేను ఏం మాట్లాడుతున్నాను అనేది మీకు తెలుస్తుంది. మీకు చాలామందికి అనుకోవచ్చు పూజా వీడియోస్ కానీ అలా రకరకాలు పెట్టచ్చు కదా అని, దానికి టైం పడుతుందండి. కొంచెం ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్గా ఉంది. అలాగే హస్బెండ్కి నాకు కూడా కొంచెం హెల్త్ పరంగా కూడా ప్రాబ్లంగా ఉందండి. అందువల్ల నేను వీడియోస్ అనేవి ఎక్కువగా మీకు పెట్టలేకపోతున్నాను. షార్ట్ వీడియోస్ అనేవి నేను తీస్తూ ఉన్నానండి. అవైతే నేను ఇంచుమించు ఒక 3 డేస్ నుంచి 3-4 డేస్ నుంచి పెడుతున్నాను. అవి కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలాగ బూందీ వేసి కొంచెమే వాటర్ వేసి తర్వాత కొత్తిమీర వేసి కొద్దిగా మనం మగ్గబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను నేను, సూపర్గా ఉంటుందండి. ఎవరైనా సరే ట్రై చేయొచ్చు. చిన్నపిల్లలు సైతం చక్కగా కూర గిన్నెలో వేసుకుని విడిగా తినేయచ్చండి. అంత టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ కర్రీ అనేది ఇలాగ ప్రిపేర్ చేయండి. ఎవరికైనా ఆకుకూరలు తినలేము అలా అనుకున్న వాళ్ళు ఇలా ప్రిపేర్ చేయొచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి friends. Thank you for watching. Thank you అండి.